బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అన్నట్టే ఉంటుంది. కావలికి దగ్గరలోనే సమీపంలోనే మళ్ళీ మేము ఉండేది. వారానికి ఒక రోజు ట్యాంకర్లు పంపిస్తున్నారు. ఆ వారానికి రెండు డ్రమ్ములు పడితే మేము వారం అంతా ఎలా వాడాలి? పిల్లలు ఒక్కొక్కరింట్లో నలుగురు, ఐదుగురు, ఆరుగురు కూడా ఉంటున్నారు.
ట్యాంకర్లు వద్దు, కుళాయి మున్సిపాలిటీలో కలుపుకునేదాన్ని కలుపుకున్నారు కానీ ఎలాంటి సమస్య కూడా తీర్చట్లేదు. కమిషనర్ వస్తాడు నేను చేస్తాను అంటాడు, ఎమ్మెల్యే వస్తాడు నేను చేస్తాను అంటాడు, ప్రతి ఒక్కడు వస్తాడు గొప్పగా చెప్తాడు, మీకు అది చేస్తాను ఇది చేస్తాను అంటాడు, ఎవరు చెయ్యరు. ఫంక్షన్ ఏదైనా చేసుకోవాలంటే ఆరు వందలు పెట్టి మేము ట్యాంకర్ కొనుక్కొచ్చుకోవాలా? ట్యాంకర్ కొనుక్కొచ్చుకుని మేము దేంట్లో పోసుకోవాలా? మాకు ఆ సోమతి లేదు.
ఇది నెల్లూరు జిల్లా కావలిలోని అనేక కాలనీల్లో నీటి కష్టాలు. ఇక్కడ ట్యాంకర్లు లేకపోతే పని గడవడం లేదు. ఇలాంటి తిప్పలు తప్పించేందుకు తెలుగుదేశం ప్రభుత్వం సంగం బ్యారేజీ నుంచి సమ్మర్ స్టోరేజీ ట్యాంకుకు నూట యాభై కోట్ల రూపాయలతో పైపులైన్ పనులు చేపట్టింది. ఇరవై శాతం పనులు అప్పుడే పూర్తయ్యాయి. వైకాపా అధికారంలోకొచ్చాక పనులు ఆపేసి బిల్లులు పెండింగ్ పెట్టడంతో గుత్తేదారు మొహం చాటేశారు. ఇది గుంటూరులోని గోరంట్ల కొండపై రెండు వేల పదిహేడులో ముప్పై మూడు కోట్ల రూపాయలతో చేపట్టిన సర్వీస్ రిజర్వాయర్. తెదేపా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నాటికి ఇరవై కోట్ల నిధులు ఖర్చు చేసి అరవై శాతానికి పైగా పనులు పూర్తి చేసింది. తక్కెళ్లపాడులోని ప్రధాన తాగునీటి శుద్ధి ప్లాంటు నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు పైప్లైన్ పనులు పూర్తవగా అక్కడి నుంచి కొండమీదికి నూట అరవై మీటర్ల మేర పైప్లైన్ వెయ్యాలి. వైకాపా ప్రభుత్వం మూడు కోట్ల రూపాయల మేర బిల్లులు బకాయిలు పెట్టడంతో గుత్తేదారు పనులు నిలిపేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే Gorantla, Reddipalem, inner ring road ప్రాంతవాసులతో పాటు నాలుగు వేల ఏడు వందల టిడ్కో నివాస గృహాలు, ఎనిమిది విలీన గ్రామాల ప్రజలకు తాగునీరందుతుంది. ఇది పూర్తి కాకపోయేసరికి ప్రజలు ట్యాంకర్లతో నీళ్లు కొనుక్కోవాల్సి వస్తోంది.
పది రోజులకు ఒకసారి ట్యాంకీ పంపిస్తారు. ఆ ట్యాంకీ పది రోజులు మేము మంచినీళ్ళు కూడా అయ్యే తాగాలి. టబ్బుల్లో పట్టుకొని రెండు వందల ట్యాంకీ. ఆ పది రోజులకు కూడా మాకు ఫోన్లు చేసి చేసి చేస్తే పంపిస్తారు.
ఆ బిందె కోసం అక్కలేదు, చెల్లి లేదు, తల్లి లేదు, కొట్టుకోవటమే ఆ బిందె నీళ్ళ కోసం. పండగ వచ్చిందండి అంటే, అమ్మా మీకు పండగలు వచ్చినాయని ఇక్కడ నీళ్ళు ఉండవమ్మా, మీకు ఎక్కడ తెచ్చియాలి?
మూడు రోజులకు ఒకసారి ఆ డ్రమ్ము వాడుకోవాలి మేము. అయ్యే బట్టలు ఉతుక్కోవాలి కొలుచుకొని. పది లీటర్లు స్నానానికి, ఐదు లీటర్లు ఏమో అంట్లకి, ఇరవై లీటర్లు ఏమో బట్టలకి. ఇదండి పరిస్థితి, నీళ్ళ పరిస్థితి. ఒక్కొక్క చెంబుతో సహా కొలత పెట్టి ఇస్తారు మాకు నీళ్లు. మేము ఇంకా గొడవ చేసామనుకోండి, అది ఇది మాకు ఇంతవరకు నీళ్ళు ఇవ్వట్లేదని ఆ రెండు రోజులు ట్యాంక్కి పంపిస్తారు సమయానికి. తర్వాత మళ్ళీ మామూలే.
ఎన్ని కంప్లైంట్లు పెట్టినా ఏఈకి పెడితే డీఈకి అంటారు, డీఈకి పెడితే ఇన్ఛార్జికి అంటారు. ఇన్ఛార్జి ఫోన్ చేస్తే డ్రైవర్ రాలేదంటాడు, డ్రైవర్ని అడిగితే మళ్ళీ ఏఈకి ఫోన్ చేసుకోండి అంటాడు. ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నారు మా దగ్గర? రూపాయితో సహా వసూలు చేసి అన్ని కట్టించుకుంటున్నారు. మాకు నీళ్ళు వదిలిపెడతానికి ఏమి ఇది మీకు?
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో తాగునీటి సరఫరా కోసం గత ప్రభుత్వం ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు సాయంతో నూట పదిహేను కోట్ల రూపాయల విలువైన పనులు చేపట్టింది.
బిల్లుల చెల్లింపుల్లో జాప్యంతో రిజర్వాయర్ పనులు పునాది దశ దాటలేకపోయాయి. పైపులైన్ పనులు అసంపూర్తిగా ఉన్నాయి. కీలకమైన సమ్మర్ స్టోరేజీ ట్యాంకు పనులు నేటికి ప్రారంభించలేదు. ముమ్మిడివరం శివారు ప్రాంతాల్లో ఇంటికి ఒకట్రెండు బిందెలతో సరిపెట్టుకోవలసి వస్తోంది.
ఒక బిందండి కొంపకి మంచి కాదండి.
హ్మ్. హ్మ్.
అలా వస్తున్నాయండి. తోడుకోవాలి అది ఆ గుండు తోటి. ఏమనలేదు బాబు, ఏమనము ఏం చెయ్యం.
హ్మ్.
మాకు ఇలాగ వస్తే కొలాయి మాకు సరిపోవు బాబు. ఇలా చింతలపూడి ఉంది కదండి, దీన్ని ఇలా తీసేస్తే కొంపలు లేవండి, మాకు సరిపోతాయి నీళ్ళు.
హ్మ్.
మాకు ఇమ్మని పోరాడుతున్నాం ఇలా.
పట్టణాల్లో తాగునీటి సరఫరాకు ఇబ్బంది రానివ్వనని చిలక పలుకులు పలికిన ముఖ్యమంత్రి జగన్ ఇప్పుడు అక్క చెల్లెమ్మలు బిందెలతో నీళ్లు మోసుకుంటుంటే విషనవ్వులు నవ్వుకుంటున్నారు. పట్టణాల్లో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం గత తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని అమృత్ పథకంతో పాటు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు సాయంతో డెబ్బై తాగునీటి పథకాలు చేపట్టింది. ఆరు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల విలువైన పనుల్ని ప్రారంభించింది. ఇవి పూర్తి చేస్తే తెలుగుదేశానికి ఎక్కడ పేరొస్తుందేమోనని జగన్ వాటిని పాడుబెట్టారు. రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు ఇవ్వలేదు. కేంద్ర నిధుల్ని దారి మళ్లించారు. కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం ప్రకారం ఈ పాటికే అమృత్ పథకం కింద చేపట్టిన ప్రాజెక్టుల పనులు పూర్తి చేయాలి. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ సాయంతో చేపట్టిన పద్దెనిమిది తాగునీటి ప్రాజెక్టులను రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైకి పూర్తి చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి పూర్తి చేయలేదు. దాదాపు రెండు వందల కోట్ల రూపాయల మేర బిల్లులు పెండింగ్ పెట్టడం వల్ల ఎక్కువ చోట్ల గుత్తేదారులు పనులు ఆపేశారు. వాటిలో సగమైనా పూర్తి చేసుంటే వేసవిలో పట్టణ ప్రజలకు తాగునీటి తిప్పలు తప్పేవి.